తిప్పే కారు ఇలా తిప్పే వెళ్ళిపోయాం. మరి పొద్దున్న నుంచి అనుకుంటుంటే అసలు నిమిషం కూడా ఖాళీ లేకుండా ఉన్నాను. ఆ పేషెంట్ సీతమ్మ ఇద్దరిని చూసి మాట్లాడేసి మళ్ళా అపోలోలో ఇద్దరు పేషెంట్ ఉన్నారు.
సార్ బాగా హెల్ప్ చేస్తారు సార్.
నీకేమైంది రామ? నువ్వు టెన్షన్ ఏమవుకు? మీరు ఎక్కువ మంది కూడా మీరు ఇక్కడ ఉండిపోయారు అందరూ.
మా పెద్దానికి హుషారు వస్తుందండి. మిమ్మల్ని చూసండి హుషారు వస్తుందండి. నిజం కలవాలని చూడండి.
డాక్టర్ గారు
మీరు మాట్లాడిన బలం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
తగ్గిపోద్ది తగ్గిపోద్ది. అలాగే అలాగే
ఏంది ఇప్పుడు మీకు ఆటోమేటిక్ బలం వస్తుంది మీకు.
మెడిసిన్ తోటి ఇది అవుతుంది అన్నారు. ఫైనల్గా రేపు చూసి పొద్దుట తను మనకి అవుతారు. మరి మీరు ఎలా ఉంది? డాక్టర్ కూడా అది మాట్లాడాను. పొద్దుటే చూస్తారు, పొద్దున్నే చూసి చిన్నదే, పెద్ద ఎటువంటి ఇదేం లేదు. రేపు చేసి మరి అవి రేపు ఇస్తానని చెప్పాను. ఏంచు 25,000 ఉంచు. అలాగే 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 అలాగే. ఎవరబ్బాయి?
చింతా వెంకట గారు అబ్బాయి కాలేజీలో చదువుతారు సార్.
అవునవునా. ఏంటి ప్రాబ్లం అండి? బాగానే ఉంది. ఇంకా చేయలేదు ఇంకా. అంటే అన్నీ ఒకటే డాక్టర్ గారు అయి ఉంటారు బహుశా.
అవును సార్, కార్డియాలజీ సార్.
అది ఇది అంతా కూడా. అలాగే
మన మల్లాడి కృష్ణారావు గారు వచ్చారు సార్ నెక్స్ట్. ఒకసారి మాట్లాడతానంటున్నారు.
నమస్తే అండి. నమస్తే నమస్తే నమస్తే. బాగున్నాను. ఈ పేషెంట్ గురించి ఇంకొక పేషెంట్ ఒక స్టంట్కి సంబంధించి వేరే తంగేటి సీతమ్మ ఈ కేసు గురించి.
కార్డియాలజీ ఈ పేషెంట్ జరిగింది సార్.
ఇది రెండోసారి పేషెంట్ ఉన్నారు కూడా. డాక్టర్ గారు చెప్తారు కదా, డాక్టర్ గారు ఏంటంటారో చెప్తారు కదా, దాన్ని బట్టి మాట్లాడతాను. నేను మాట్లాడతాను, డాక్టర్ గారు కింద ఉన్నారు, నేను మాట్లాడతాను. మాట్లాడతాను.
బయట అరుణ హాస్పిటల్లో జాయిన్ అయ్యి వచ్చారు సార్.
మీరు మాట్లాడే.